రుణమాఫీ అమలు చేశాం, రైతులను రారాజులు చేయటమే ప్రజాప్రభుత్వ లక్ష్యం: ముఖ్యమంత్రి. వ్యవసాయాన్ని పండుగలా మార్చి రైతులను రారాజులుగా చేయటమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని, ఆ క్రమంలో 2 లక్షల రుణమాఫీ అమలు చేయటం ఓ చారిత్రాత్మక విజయమని ముఖ్యమంత్రి శ్రీ revanth reddy అన్నారు. డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో జరిగిన రైతు రుణమాఫీ తర్వాత మళ్లీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన రుణమాఫీ పథకం రైతు సంక్షేమ విధానాల్లో ఓ గొప్ప కార్యక్రమంగా యావత్ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని సీఎం ఉద్ఘాటించారు. రాజకీయ ప్రయోజనాల కోసం అడ్డగోలు మాటలు చెప్పే అలవాటు గాంధీ కుటుంబానికి లేదని, కాంగ్రెస్ పార్టీ మాటిస్తే అదే శిలాశాసనం లాంటిదని ముఖ్యమంత్రి అన్నారు. తెలంగాణ ఏర్పాటు విషయంలోనైనా, 6 గ్యారంటీల అమలు విషయంలోనైనా, నేటి రైతు రుణమాఫీ విషయంలోనైనా ప్రభుత్వం తన నిబద్ధతను చాటుకుందని ముఖ్యమంత్రి తెలిపారు. రైతు రుణమాఫీ తొలి విడత నిధులను విడుదల చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు సచివాలయం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 577 రైతు వేదికల్లో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వేలాది మంది రైతులను ఉద్దేశించి మాట్లాడారు. ₹1,00,000 లోపు అప్పున్న రైతులు ఈ రోజుతో రుణ విముక్తులయ్యారని, జూలై చివరిలోగా 1.5 లక్షల రుణాలున్నవారు, ఆ తర్వాత 2 లక్షల రుణాలున్న వారి ఖాతాల్లోనూ డబ్బులు వేసి ఆగస్టు నెల పూర్తి కాకముందే 31,000 కోట్ల రుణమాఫీ చేసి తీరుతామని సీఎం చెప్పారు. ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 నెలల్లోనే ప్రజలకు 29,000 కోట్ల విలువైన సంక్షేమాన్ని అందించామని సీఎం తెలిపారు. అనంతరం పలువురు రైతులకు రుణమాఫీ చెక్కులను అందజేశారు. కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీ tummala nageswara rao, Shri Ponguleti Srinivas Reddy, Shri Duddilla Sridhar Babu, Shri Ponnam Prabhakar, ముఖ్యమంత్రి సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు శ్రీ కె కేశవరావు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మంత్రులు శ్రీ దామోదర రాజనరసింహ, శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీ జూపల్లి కృష్ణారావు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం rythunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.